హాయ్ అండి. మన శరీరానికి అవసరమైన పోషకాలు ఒకే ఆకుకూరలో ఉన్నాయంటే అది మునగాకే. ఈ వీడియోలో మనము మునగాకు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, ఎలా వాడాలి, మునగాకు ఎప్పుడు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాము. మునగాకు అనేది భారతదేశంలో పురాతన కాలం నుంచి ఆహారం ఇంకా ఆయుర్వేద వైద్యానికి విస్తృతంగా వాడబడే అద్భుతమైన ఆకుకూర. ఈ మునగాకులో iron, calcium, vitamin A, C, E, potassium ఇంకా ప్రోటీన్లలో చాలా అధికంగా ఉంది. ఇది చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ శక్తినిస్తుంది. ఐరన్ అధికంగా ఉండడం వల్ల అనీమియాతో బాధపడే వాళ్ళు మునగాకును ప్రతిరోజు తీసుకోవడం చాలా మంచిది. మునగాకు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు తగ్గుతాయి. మునగాకులోని కాంపౌండ్స్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. మునగాకు మహిళల హార్మోన్లను బ్యాలెన్స్ చేయడంలో సహాయపడుతుంది. పీసీఓడి సమస్యతో బాధపడే వాళ్లకు ఇది ఒక మంచి ఆహారం. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల మునగాకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కీళ్ళ నొప్పులు, మంటలు, శరీరంలో వాపు తగ్గించడంలో మునగాకు సహాయపడుతుంది. మునగాకులోని విటమిన్ ఏ, ఈ ఇంకా బీటా కెరోటిన్ చర్మానికి కాంతి తీసుకురాగలదు. జుట్టు ఒత్తుగా పెరగడంలో సహాయపడుతుంది. ఇప్పుడు మునగాకు ఎలా తీసుకోవాలనేది చూద్దాము. మునగాకు పచ్చి మునగాకు అయితే అండి, పచ్చి మునగాకు పప్పుల్లో కానీ లేదు అంటే తాలింపుల్లో కానీ చేసుకొని వాడుకోవచ్చు. చట్నీలు, కర్రీస్ ఇలాంటి వాటిల్లో వాడుకోవచ్చు. పొడి రూపంలో ఉన్న మునగాకైతే ఒక టీ స్పూన్ మునగాకు పొడిని వేడి నీళ్ళల్లో కలిపి తాగాలి. అదే మునగాకు జ్యూస్ లాగా తీసుకోవాలి అంటే కనుక రోజుకి ఫిఫ్టీన్ ఎంఎల్ మాత్రమే జ్యూస్ తీసుకోవాలండి. ఇంకా దాని మించి ఎక్కువగా తీసుకోకూడదు. చిన్న గమనిక, గర్భిణీ స్త్రీలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకునే ముందు డాక్టర్ని సంప్రదించాలి. రోజు ఒక చెంచా మునగాకు పొడి సరిపోతుంది. ఎక్కువగా తీసుకుంటే వాంతులు, అసిడిటీ వంటి ఇబ్బందులు రావచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.